సో vishwaksen అన్న నటించిన మెకానిక్ రాకీ మూవీ థియేటర్లో రిలీజ్ అయింది ఈరోజు. సో ఫ్రైడే కాబట్టి మార్నింగ్ షోస్ స్టార్ట్ అయ్యాయి. అదేవిధంగా ఈ మూవీ గురించి చెప్పాలంటే ఎలా ఉందంటే, ఫస్ట్ హాఫ్లో మెకానిక్గా ఒక పనిచేసే షెడ్లో అన్న మెకానిక్గా పనిచేస్తుంటాడు. అదేవిధంగా మెకానిక్ లవ్ చేస్తే ఎలా ఉంటుందో అదేవిధంగా ఒక ఫుల్ లెంత్ స్టోరీ ఫస్ట్ హాఫ్లో చాలా వరకు అయితే హీరోయిన్ మధ్య అన్నకు మధ్య చాలా వరకు అయితే బాగుంటుంది సీన్స్. సో ఫస్ట్ హాఫ్ అంతా మనకు రొటీన్గానే అనిపిస్తుంది. సో ఎప్పుడు తీసినట్టుగానే ఈ సినిమా కూడా తీశాడా అని అయితే నాకు అనిపించింది, కానీ తీయలేదు భయ. ఈ సినిమా చాలా డిఫరెంట్గా ఉంది. అలాగే vishwaksen అన్న చాలా వరకు అయితే ఫ్లాప్ల కాలం నడుస్తుంది. సినిమా డైలీ చూస్తున్నాం కదా, వచ్చిన సినిమా వచ్చినట్టు వస్తుంది, షెడ్కి వెళ్తుంది, వస్తుంది, షెడ్కి వెళ్తుంది అని చెప్పి ఈసారి vishwaksen అన్న షెడ్ నుంచి మొదలుపెట్టాడు సినిమా. ఇదే మెకానిక్ రాకీ. ఈ మెకానిక్ రాకీ సినిమాని షెడ్ నుంచి ఎందుకు మొదలుపెట్టాడంటే మెకానిక్ పనిచేసే షెడ్లున్నాయి కదా, అందుకని చెప్పి సినిమాలన్నీ షెడ్కి వెళ్ళాయి. ఆ షెడ్కే వెళ్ళి ఇప్పుడు అదే సినిమాలు హిట్ కొట్టే విధంగా చేస్తున్నాడు. ఫస్ట్ హాఫ్ మాత్రం అయితే మనకు కొంచెం నార్మల్గా అనిపిస్తుంది. సెకండ్ హాఫ్కి వెళ్తుంటే స్టోరీ లైన్ ఉంటుంది భయ్య. అభిమన్యుడు సినిమా తెలుసు కదా మీకు, విశ్వక్సేన్ సినిమా కాదు భయ్య అది. ఆ మూవీ విశాలన నటించిన, విశ్వక్సేన్ గారు కాదు, విశాలన నటించిన అభిమన్యుడు మూవీ స్టోరీ లైన్ తెలుసు కదా. ఆ స్టోరీ లైన్తో ఈ సినిమా అయితే ఖచ్చితంగా కొంచెం పేరాలుగా అనిపిస్తుంది స్టోరీ. అందులో ఒక బ్యాంక్ ఏజెంట్ ఒక 10 లక్షలు లోన్ ఇప్పిస్తే కమిషన్ వస్తుందని చెప్పి చాలా వరకు అయితే మోసం చేస్తుంటాడు. తర్వాత బ్యాంకు తిప్పేసి ఎత్తేస్తుంటారు. సో అదే విధంగానే ఈ సినిమాలో కూడా స్టోరీ లైన్ ఎలా ఉందంటే ఒక ఎల్ఐసి పాలసీకి సంబంధించిన ఏజెంట్. సో సేమ్ అదే స్టోరీ, సేమ్ అదే ఉంటుంది. కానీ చాలా వరకు అయితే ఫుల్ ఇంట్రెస్టింగ్గా ఉంటుంది. అసలు థ్రిల్లింగ్ అంటే మామూలు కాదు. సో vishwaksen అన్నకు మాత్రం జీవించేశాడు. సినిమా మాత్రం ఖచ్చితంగా ఇది పెద్ద బ్లాక్ బస్టర్ అంటే మామూలు బ్లాక్ బస్టర్ అన్న మంచి కంబ్యాక్ ఇచ్చాడు. సో vishwaksen fans అయితే ఖచ్చితంగా లైక్ చేసుకోండి. అలాగే ఈ సినిమాకు మనం రీచ్ రేటింగ్ 5 స్టార్స్కి మనం ఇచ్చే 3.5 స్టార్స్. సో ఖచ్చితంగా సినిమా హిట్, ఖచ్చితంగా చూడండి.